ఫుల్ ప్యాక్ అని ఎవరో తెలియదు కావచ్చు.
ఓ మనం గడ కదా కదా చాట్ కన్నాకు.
మేము విజయవాడలో దర్శనం చేసుకొని అన్నవరం టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మధ్యలో టిఫిన్ చేయడానికైతే ఆగినాం. చాలా మంది ఉన్నాం కదా, అందుకే టిఫిన్ ఆర్డర్ పెట్టడానికే చాలా టైం పట్టింది. ఇంకా ఆర్డర్ వచ్చింది, మేమైతే తినేసాం. కానీ ఇంకా పిల్లలకు తినిపించడం పెద్ద టాస్క్. ఇంకా వాళ్ళు కూడా తిన్నాక మేము టీ తాగి మళ్ళీ స్టార్ట్ అయితే అయిపోయాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పటి నుండి ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. మేమిప్పుడు అన్నవరంకైతే వచ్చేసాము. అన్నవరం గురించి చెప్పాలి అంటే అన్నవరం దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లాలో ఉంది. ఇది రత్నగిరి కొండ మీద ఉంటుంది. కొండ మీద నుంచి చూస్తే చుట్టూ ప్రకృతి పచ్చదనం చాలా బాగా కనిపిస్తది. ఇక్కడ సత్యనారాయణ స్వామి ప్రధాన దేవుడు. సత్యనారాయణ స్వామి అంటే విష్ణు భగవానుడి రూపం. ఇండియాలో సత్యనారాయణ స్వామికి అతి ప్రసిద్ధమైన ఆలయం ఇదే. ఇక్కడ వ్రతాలు చాలా ఫేమస్. ఇక్కడికి వచ్చి చాలా మంది వ్రతాలు చేయించుకుంటారు. అసలు మేం కూడా వ్రతం చేయించుకుంటాము అనుకున్నాం, కానీ టైం సరిపోక ఓన్లీ దర్శనం మాత్రమే చేసుకున్నాం. దర్శనానికి కూడా చాలా పెద్ద లైన్ ఉండే, అందుకనే మేము శీఘ్ర దర్శనం టికెట్ తీసుకున్నాం. ఒక్క టికెట్కి రెండు వందల రూపాయలు. పిల్లలకి మాత్రం టికెట్ లేదు, వాళ్ళకి ఫ్రీనే. టికెట్ తీసుకొని పోవటం వల్ల మాకైతే ఇరవై నిమిషాల్లోనే దర్శనం అయితే అయింది. అన్నవరంలో అయితే ప్రసాదం చాలా టేస్టీగా ఉంటది. మేము దర్శనం అయిపోగానే ఫస్ట్ ప్రసాదమే తిన్నాము. నిజంగా చాలా బాగా ఉంది ప్రసాదం. ప్రసాదం తిన్న తర్వాత బస్సు డ్రైవర్నైతే రమ్మన్నాము. అతనికి ఒక అడ్రస్ చెప్పి అక్కడికి రమ్మని చెప్పాము. అతను వచ్చేసరికి మేము అక్కడికే వెళ్దామని నడుచుకుంటూ వెళ్తున్నాము. చాలా టైం అయింది, ఇంకా డ్రైవర్ రావడం లేదు అని మళ్ళీ డ్రైవర్కి కాల్ చేస్తే అతను మొత్తం కిందికి వెళ్ళడంట. ఇంకా మేం చేసేది ఏమీ లేక ఒక మూడు ఆటోలు మాట్లాడుకుని కిందికైతే వెళ్ళాము. చూడండి, మేమైతే ఆటోలో వెళ్తున్నాం. డ్రైవర్ చేసిన ఒక్క మిస్టేక్ వల్ల మేం అందరూ ఆటోలో అయితే వెళ్లాల్సి వస్తుంది. అయినా ఆటోలో వెళ్తున్నా కూడా ఆ ఎక్స్పీరియన్స్ కూడా బాగానే ఉంది. ఆటోలో వెళ్ళడం కూడా బాగానే ఉంది అని అదే మాట్లాడుకుంటున్నాం మేము ఆటోలో. ఇంకా బస్ ఎక్కి అరకుకైతే స్టార్ట్ అయ్యాం మేము. బస్సులో కూడా అన్నవరం ప్రసాదం తింటున్నాం. అందరికీ ప్రసాదం బాగా నచ్చింది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఫన్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఇక మొదలెడదామా?
ఫస్ట్ టేస్ట్ చేయమను.
ఏ మళ్ళీ తేడా అత్తే కొడుతుంది, ఏ మళ్ళీ తేడా అత్తే కొడుతుంది.
కొడుతుంది.
తాగు తాగు. తెలంగాణ కామన్ మనకి ఇది.
మేం తెలంగాణ వాళ్ళం రా బాయ్. మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా చుక్క ముక్క ఖచ్చితంగా ఉండాలి.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
సూ- సూపర్ అంటే మందుకల్లే అయితే.
ఇంకోటి తెమ్మంటారా?
తాగి చూడు ఎట్లుందో చెప్పు.
ఎలా ఉంది? చేదుగా ఉందా? వికారంగా ఉందా? మత్తుగా ఉందా?
ఇంకోటి తాగాలనుంది.
బాగాలేదా? గట్టిగా ఉందా? మీరు మీరు తాగి చూడు, తెలుస్తుంది తెలుస్తుంది. అచ్చో.
గింత గింత పాల సుక్కకే ఒళ్ళు నాది గంతులెట్టే వాడే వాడే.
నువ్వు? తాగు.
గరపాలు ఉన్నాయి.
కాస్ట్లీ బట్టలు వేసుకుంటే కానీ కాస్ట్లీ ఫేస్ కదనమాట నీది. పనోడి గెటప్లో ఎంత న్యాచురల్ గా ఉన్నారు.
చూడండి, ఇక్కడ అరకు ఘాట్ రోడ్లో కూడా వాళ్ళు ఎలా మందు కలుపుకుంటున్నారో చూడండి. అసలు అంత పెద్ద టర్నింగ్స్ ఉన్నా కూడా ఎంత బాగా కలుపుతున్నారో. అంతేలేండి, ఇష్టం ఉన్న పని కదా, అందుకే అంత పర్ఫెక్ట్గా చేస్తున్నారు. మొత్తానికి అరకుకైతే వచ్చేసాము. మా టెంట్స్ రాకముందే ఒక రెస్టారెంట్లో ఫుడ్ పార్సల్ చేసుకుని వెళ్తున్నాము. అసలు అరకులో ఎంత చలి ఉందో. ఇప్పుడు మా ఫ్యామిలీలో ఒక్కొక్కరి ఫీలింగ్ ఎలా ఉందో మీరే చూడండి. ఇంకా వీడియో అసలు మిస్ అవ్వకుండా చూడండి.
పోతున్న వరకు గడ్డ కడతారేమో.
మనసు కొండలు అంటారు చూడు, అట్లున్నది రా బాంచను.
ఆ.
ఫుల్ ప్యాక్, నేను ఎవరో తెలియదు కావచ్చు.
ఆ. చలి లేదు కదా?
ఫుల్ చలి.
ఇంత చలికి అనుకోలేదు, దూరం
ఇంత చలి అనుకోలేదు. అబ్బో.
చలి ఉంటామా మేము?
గడ్డ కడతాం, గడ్డ కడతాం నిజం. ఆ బస్సులో కూర్చుండి తిందాం పర్రి.
బస్సులకు పోదామా?
నిజంగా అవరా బస్సులో తిందావా?
ఈ చలికి ఎట్లా కూర్చుని తింటారు మీరు?
ఏడమంట ఓ మనం గడ గద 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 చాటు కన్నాగు.
ఏంటి బాబన్నా ఇంకోసారి అన్న?
ఓ మనం గడ గద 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 చాటు కన్నాగు.
గట
గడ ఎచ్చాగా ఉంటది కావచ్చు. ఆ గుడిసె చాటు, ఆ గుడిసె చాటు. ఏ చోటు.
ఇక్కడ కూర్చుందంతే ఇక.
కూర్చో ఈడ.
ఏడా సి ఆగో మనసు చూడే, ఆగో ఇప్పుడే మనసు ఆగో.
స్టోర్ ఉందేమో కదా అనేది. ఆ, మనసు పోతుంది నోట్లకి. ఇగో
ఆ, ఆవు. ఆ, ఆ,
స్టూల్ తెచ్చుకపోయే నువ్వు.
ఆవు వేణు టూలు ఏడబెట్టి వీళ్ళు.
సాకులు తీయక, సాకులు తీసి అంతా ఇట్లా వేడి కాకి ఇట్లా వస్తుంది కదా, అది
ఇగో ఈ మంచు చూడు.
కానీ అరి అరికాళ్ళకి ఏం కాదు.
మనకి ఇచ్చిన టెంట్లు ఎన్ని ఇప్పుడు?
మూడు.
ఎనిమిది,
నాలుగు,
నాలుగు, మూడు.
ఎనిమిది,
ఆ ఎనిమిది మంది అలా మొత్తం పడుకున్నారు ఆల్రెడీ. ఇక్కడ మీరు చూస్తున్నట్టుంటే మైనస్ టూ ఉందా ఇప్పుడు?
Minus two.
Minus two ఉంది. అయినా కూడా మేము ఇక్కడ మంట పెట్టుకొని మంచిగా సేద తీరుతున్నాం, మందు తాగుతూ.
ఈ అట్మాస్ఫియర్ కి పడుకోలేకపోతున్నాం.
ఏ, వీడియోలు చూస్తే మీకు అర్థమైపోతుంది ఆల్రెడీ.
ఫాగు.
కాదు, ఈ గ్లాస్ లో పోసుకొని కూడా దీన్ని వేడి చేసుకుని తాగుతున్నాం. ఈ గ్లాస్ లో పోసుకొని కూడా దీన్ని వేడి చేసుకుని తాగుతున్నాం.
ఆ వేడి చేసుకొని
అది ఇంకా కరెక్ట్. అవును.
అవతారం వేసిన
బ్లాక్ క్యాట్ క్యాట్ కమాండర్స్ లాగా ఉన్నాం.
టెంపరీ ఈ ఈ వెదర్ కి సెట్ కాదు ఇక మనకి. ఈ వెదర్ కి సెట్ ఈ వెదర్ సెట్ కావాలంటే
ఆ,
ఇది వేయాల్సింది.
వేయాల్సి
అది వేయాల్సిందే. ఈ రోజున్న మైనస్ టూ కి మనం ఖచ్చితంగా వేస్తేనే
నాకు భయం అవుతుంది. అరే నిజం చెప్పరా లోహి?
గట్టిగా
భయమైంది కదా రా?
ఒకసారి మీరు అటైతే చూడొచ్చు, మీకు ఫాగ్ పడుతుంటే కనిపిస్తుంది వీడియోలో, మీకు కనిపించొస్తుండొచ్చు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
వాటర్ కూడా పోస్తలేరు, కొంచెం కూడా హెల్ప్ చేస్తలేరు. ఫైవ్ లీటర్స్ వాటర్ బాటిల్ కూడా మా చేతికి ఎత్తు పన్నెండు గంటలు.
ఇంత సెల్ల మీరు ఇట్లా ఉన్నారంటే నిజంగా గ్రేట్. మనం ఉన్న టెంపరేచర్ కి ఇక్కడ ఉన్న టెంపరేచర్ కి మనం ఇట్లా తట్టుకుంటున్నాం అంటే నిజంగా గ్రేట్. అక్కడ మీరు టెంట్ చూస్తున్నట్టయితే కారుతుంది.
కంప్లీట్ వర్షాన్ని కూడా అంత వాటర్ మనం చూడము.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
వర్- వర్షాన్ని కూడా అంత వాటర్ మనం చూడము. బట్ ఈ ట్వెల్వ్ ఓ క్లాక్ ఈ వింటర్ సీజన్ లో ఇక్కడ అరకులో కంప్లీట్ ఒక వర్షం ఎట్లా పడితే ఎట్లుంటుందో ఆ రేంజ్ లో ఉంది.
మన గుడిసెలు
అండ్ మా వాళ్ళందరూ కూడా పిల్లలతో పాటు మొత్తం అందరూ పడుకున్నారు టెంట్లలో.
మొత్తం స్నో పడుతుంది.
మేము కొంతమంది మాత్రము ఈ వెదర్ ని తట్టుకొని ఈ మైనస్ వన్ టూ డిగ్రీస్ లో ఎవరైతే తట్టుకోగలుగుతారో వాళ్ళు మాత్రం ఒక ఆరుగురం మిగిలాము.
ఆ.
మిగతా ఇరవై మంది పడుకున్నారు.
మీరు గొప్పోళ్ళండి, సూపర్ అండి, ఉంటానండి.
అందులో ఎయిట్ మెంబర్స్ ఉన్నారు, ఇందులో ఫోర్ మెంబర్స్, ఇందులో త్రీ మెంబర్స్. అంటే పిల్లలతో కలిపి ఎక్కువ మంది ఉంటారు.
అండ్ విచిత్రము ఇక్కడికి వచ్చి మా అమ్మ వాళ్ళు కొంతమంది ఈ టెంట్లు వీటిలో వీటిలో వాళ్ళ ఈ టెంపరేచర్ తట్టుకోలేక
ఇంకా మిగతా మెంబర్స్ బస్ లో ఉన్నారు. బస్ లో ఉన్నారు.
బస్సులో పడుకున్నాను.
బస్సులో పడుకున్నారు. బట్ ఎక్కడ పడుకున్నా కూడా ఈ టెంపరేచర్ అనేది కామన్. ఎర్లీ మార్నింగ్ సిక్స్కి వెళ్ళాలని
నేను కూడా ఇట్లా మంకీ క్యాప్ అని చెప్పి మీ తమ్ముడు చూడండి మంకీ క్యాప్, నేను మంకీ క్యాప్ కొనుక్కుంటా అని చెప్పిన.
సిక్స్కి వెళ్ళాలని చెప్పారు వ్యూ పాయింట్కి.
నువ్వే
సో మేమందరం కూడా సిక్స్ సిక్స్ థర్టీకి స్టార్ట్ కావాలి వ్యూ పాయింట్కి.
కొంచెం ఇదంతా కవర్ అవుతుంది.
సో చాలా ఎక్సైటెడ్. ఎప్పుడు పడుకున్నా కూడా సిక్స్ సిక్స్ థర్టీ కల్లా పిల్లలతో పాటు అందరం వెళ్తాము.
సిక్స్
చూద్దాం.
మైకులు రెండు ఉన్నాయి మీ దగ్గర?
ఫార్టీ ఫైవ్ కి సిక్స్ ఫార్టీ ఫైవ్ కి అట్లా అయిపోతుంది అంట కదా వ్యూ పాయింట్.
ఆహా.
ఉమ్,
ఉమ్, మళ్ళీ సన్ రైజ్ వచ్చిందంటే వ్యూ పాయింట్లో చూడ్డానికి ఏమీ ఉండదు. సో దానికంటే ముందు వెళ్ళడానికి మేము
వాళ్ళు అల్లనే పడుకుంటారు అట్లా.
అలానే పడుతుంది.
ప్రయత్నిస్తాము.
తేజ రాడన్నా డోర్
ఉమ్.
సో సిక్స్ థర్టీ సెవెన్ లోపు మేము వెళ్ళాలి.
పెట్టించిన మరి డ్రైవర్ లేవాడు ఇక పడుకున్నాడు.
సో అప్పుడు మళ్ళీ ఎలా ఉంటుంది అనేది ఎక్సైటెడ్.
ఒకవేళ వెళ్తే ఖచ్చితంగా మీకైతే చూపిస్తాం పక్కా.
యా,
పిల్లలు చిన్నోళ్ళు కాబట్టి దాన్ని బట్టి టైం బట్టి.
మా వెదరు అండ్ వెల్ వెదరు, పిల్లలు, సిచ్యువేషన్ అన్ని డిమాండ్ బట్టి వెళ్ళడం పక్క.
వీళ్ళు పిల్లలు కాదు, పిడుగులు. ఆ,
కొన్నిసార్లు రావడం లేట్ అవచ్చేమో గానీ రావడం మాత్రం పక్కా.
కానీ అది హిల్ స్టేషన్కి వెళ్తామా లేదంటే చాలా ప్లేసెస్ చప్రి వాటర్ ఫాల్, చాప్రే వాటర్ ఫాల్ అన్నారు.
ఆ. పిల్లలు ఎంజాయ్ చేసేది మ్యూజియం ఉన్ను చప్రి వాటర్ ఫాల్స్ ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఏం లో
యూరోప్ ఒక టెన్ ట్వెల్వ్ డేస్ ట్రిప్ వెళ్ళి వచ్చాను. అక్కడ ఇంత మైనస్ లో ఉన్న ఇన్- అసలు అక్కడ తట్టుకున్నాను కానీ ఇక్కడ తట్టుకోలేకపోతున్నాను.
మన వెదర్ అట్లాంటిది.
ఆ, అదే.
ఇంకా వీడియో చాలా లాంగ్ అవుతుంది, అందుకోసమే నెక్స్ట్ ఇంకో పార్ట్లో అయితే పెడతాను. తర్వాత వచ్చే వీడియోస్ అన్నీ చాలా ఫన్నీగా ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.